అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మహానాయకుడిని కోల్పోవడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు, మాజీ ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు గారు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాలకు తుది శ్వాస వదలడం జరిగింది హైదరాబాద్లో. ఆయనకు మైనారిటీ తరఫున అందరం కూడా సంతాపం తెలుపుతున్నాం. ఆయనకు అల్లా దువా ఎల్లవేళలు ఉండాలా అని మేమందరం దువా చేస్తాం. మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పాలా, అన్ని విధాలుగా ఆయన తోడుగా ఉండాలని మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ కూడా తెలియడం జరుగుతుంది. రేపు నారావారి పల్లెలో ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయి. ఆయన యొక్క భౌతిక కాయాన్ని రేపు నారావారి పల్లెకి తీసుకుపోయి సందర్శనం కోసం పెట్టడం జరుగుతుంది. ఆయన ఆత్మకి శాంతి చేరాలని కోరుతూ ధన్యవాదాలు.